నాకు ఎమ్మెల్సీగా బాధ్యతలు మరోసారి అప్పగించినందుకు చంద్రబాబుకు ఎమ్మెల్సీ అభ్యర్థి రామచంద్రయ్య అభినందనలు తెలిపారు. రాష్ట్ర సచివాలయంలోని ఎమ్మెల్సీ అభ్యర్థిగా సి రామచంద్రయ్య నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో రాక్షస పాలన నచ్చక బయటకు వచ్చానన్నారు. చంద్రబాబు నాయుడు కార్మికర్తల కార్యకర్తల సాధక బాధలు తెలిసిన వ్యక్తి అని తెలియజేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా కూడా చిన్నభిన్నంగా ఉందని, దాన్ని ట్రాక్ పై పెట్టగల వ్యక్తి చంద్రబాబు అని నమ్ముతున్నానన్నారు. ఈ మూడు సంవత్సరాలు పార్టీ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానన్నారు. నా అనుభవం దృష్ట్యా నాకు చంద్రబాబు అవకాశం ఇచ్చారన్నారు. నా రాజీనామా విషయంలో గత ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరించిందని, నాపైన కక్ష సాధింపు చేసిందన్నారు.
కౌన్సిల్కు నాకు ఇంకా ఒక మూడు సంవత్సరాల వ్యవధి ఉంది. నేను రాజీనామా చేసి నా ఇది ఖాళీ ఏర్పడితే దాంట్లోనే నేను మా లీడరు ముఖ్యమంత్రి చంద్ర చంద్రబాబు నాయుడు గారు నాకు నా సీనియారిటీని గుర్తించి మళ్ళా నాకు అవకాశం ఇచ్చారు. పార్టీ నిబంధనలకు అనుగుణంగా పార్టీ ఇంట్రెస్ట్లో నా కొలీగ్స్ అందరినీ కలుపుకొని నేను నా టెన్యూర్ కంప్లీట్ చేస్తాను. నేను చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ సందర్భంగా. నా కొలీగ్ ఫరూక్ గారు, గోపాలకృష్ణ గారు, వీళ్ళు నా నామినేషన్కు చాలా దోహదపడ్డారు. మా అడ్వకేట్ గారు చాలా సంతోషం. ఈ మూడు సంవత్సరాలు నేను నిర్విఘ్నంగా కొనసాగుతుందని ఆశిస్తున్నా. తప్పకుండా పార్టీ ఆశయాలకు అనుగుణంగా నేను ప్రవర్తిస్తున్నాను, ప్రమాణం చేస్తున్నా. ఇంతకుముందు నేను కౌన్సిల్ మెంబర్గా ఉన్నప్పుడు ఆ రాక్షస పాలనను వ్యతిరేకించి నేను రాజీనామా చేశాను. కానీ నా రాజీనామాను చాలా క్రూయల్గా, చాలా కఠినంగా డీల్ చేశారు. నా దాన్ని తీసుకోలేదు. నేను ఇంతకు ప్రిపేర్డ్గా ఉన్నా దాని గురించి. ఈ రాష్ట్రంలో ఎన్నో వేల లక్షల మంది అనుభవించారు ఇబ్బందులు. నా నేను అనుభవించే ఇబ్బంది ఎంతలే అని నేను అప్పుడు తృప్తి పట్టడం జరిగింది. ఆ విధంగా కక్ష సాధింపుగా చేయటం జరిగింది నా పైన. కానీ దాన్ని గ్యాప్ ఫిలప్ చేస్తానికి మా లీడరు నాకు ఇచ్చినాడేమో అని కూడా నేను ఒకసారి అనుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను ఈ విధంగా వాళ్ళ సాధక బాధకాలు తెలిసి ప్రవర్తిస్తున్నాడు అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను పార్టీ క్యాడర్ అంతా ఈ విషయం తెలియజేస్తున్నాను. ఆయనకు నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి.